జోడేఘాట్కి వెళ్ళి కూడా వారికి నివాళులర్పించి వారి చరిత్రను, వారికి అండగా నిలబడ్డటువంటి గ్రామాల పరిస్థితిని కూడా తెలుసుకోవడం జరిగింది. చాలా ఉద్వేగంగా అక్కడ మాకు పర్యటన కొనసాగింది. వారి పోరాట స్ఫూర్తి భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శం. ప్రజల కోసం జీవిస్తే ప్రజలలో ఉంటాము అనడానికి కొమ్రం భీం గారి యొక్క జీవిత చరిత్ర, ఆ 12 పోరు, 16 పోరు గ్రామాలు ఏవైతే ఉన్నాయో రాబోయే కాలంలో వాళ్ళకి ఇంటి సమస్యలు కానీ, నీటి సమస్య కానీ, తాగునీరు, వ్యవసాయం వీటికి సంబంధించి కానీ ఇవన్నీ పరిష్కరించడం కోసం రేపు రాబోయేటువంటి మరి ఇళ్లలో కూడా వారికి అధిక ప్రాధాన్యత ఇచ్చి, పాపం చాలా కొండల మధ్య ఉన్నారు కానీ ఇండ్లు లేక ఎండలు కొడితే ఆ ఎండ వేడికి రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మేము చూడడం జరిగింది. కాబట్టి అది టూరిజం, ఒక చారిత్రాత్మకమైనటువంటి టూరిజం, ఒక హిస్టరీ విలేజ్, అది హిస్టరీ విలేజెస్ అక్కడ ఉన్నాయి. చరిత్రను సృష్టించిన ఊర్ల ను సందర్శించడం కోసం అత్యధికంగా సందర్శకులు కానీ, పోరాటక ఉద్యమకారులు కానీ, మేధావులు కానీ, టూరిస్టులు కానీ రావడానికి కావాల్సినటువంటి టూరిజం స్పాట్లను కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని మరి అవన్నీ కూడా ప్రణాళిక తయారు చేయాలని చెప్పడం జరిగింది. తొందరలోనే వాటికి కూడా నిధులు కేటాయించి అక్కడ ఓన్లీ మరి ఒక అంటే చూడడానికి కాకుండా పోయినటువంటి వాళ్ళు ఒక రోజు ఉండి ఆ చరిత్రను కూడా వాళ్ళు చదివే విధంగా భవిష్యత్తులో మార్లవాయి హెమండార్ఫ్ గారి చరిత్ర కూడా ఇప్పటికీ ఉంది, ఇంకా డెవలప్ చేయడానికి. అట్లా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పోరాటాల చరిత్ర ఉంది, ఒక్కొక్క మహనీయుల త్యాగాల చరిత్ర ఉంది. ఆ త్యాగాలను మనం కొనియాడినప్పుడు, ఆదర్శంగా ఉన్నప్పుడు భవిష్యత్తులో జనం కోసం పనిచేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. లేకుంటే నాకు నేనే నీకు నువ్వే అంటే ఒకరి కష్టంలో ఉన్నప్పుడు ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారం ఆదివాసీ కార్పొరేషన్ అన్నారు. ఆదివాసీ కార్పొరేషన్కు కొమ్రంభీం కార్పొరేషన్గా నామకరణం చేయడం జరిగింది. లంబాడ కార్పొరేషన్ అన్నాం, వారికి సేవాలాల్ కార్పొరేషన్ అని పెట్టడం జరిగింది. ఎరకల కార్పొరేషన్ అన్నాం, ఏకలవ్య కార్పొరేషన్. అట్లనే మిగతా ఎస్సీలకు కూడా 3 కార్పొరేషన్ పెట్టి మిగతా బీసీ కులాలకు కూడా మరి 10 కార్పొరేషన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా వారికి సంపూర్ణంగా వాళ్ళ వాళ్ళ జనాభాకు అనుగుణంగా నిధులు కేటాయించి వాళ్ళ వాళ్ళ ఆఫీసులు ఏర్పాటు చేసి వాళ్ళ అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందరికీ నమస్కారం.
ఆదిలాబాద్ పర్యటనలో భాగంగా మరి నిన్న మాజీ ఎమ్మెల్యే కోనప్ప గారిని చేయించారు. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్లతోటి, పోలీస్ అధికారులతోటి, మిగతా ఆల్ డిపార్ట్మెంట్లతోటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ఈ 2 నెలల్లో మేము చేసినటువంటి ప్రగతి పైన, భవిష్యత్తులో చేసినటువంటి ప్రగతి పైన అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని మరి వస్తున్నటువంటి ఎండాకాలంలో ఏ రకంగా జనాలకి త్రాగునీరు అందించాలనే అంశం మీద ప్రధానంగా చర్చ చేయడం అనేది జరిగింది.
దాంతోపాటు నిధులను కూడా రిలీజ్ చేసి మరి నా నియోజకవర్గంలో సుమారు 3 కోట్ల వరకు త్రాగునీరు కోసం డబ్బుల్ని అక్కగారు శాంక్షన్ చేయించడం అనేది జరిగింది. అక్కగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం ఆనాటి నుంచి మొదలుకుంటే నేటి వరకు కూడా ఇచ్చిన మాట కట్టుబడి ప్రతిదీ కూడా దశలవారీగా చేస్తున్న తరుణం మీ అందరూ చూస్తున్నారు. మరి నిన్ననే కడెం ప్రాజెక్టుకు సంబంధించిన మరమ్మతుల కోసం కూడా నిన్న స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా రేపటి రోజు ఏ అవసరాలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఎలక్షన్ దగ్గరికి వస్తున్న తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి మీద ఇష్టారీతిన కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు కవిత గారిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఒక డ్రామా కంపెనీ. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఏ రకంగా ఓట్లను మన వైపు మళ్లించాలనే ఆలోచనతోటి డ్రామాలు ఆడుతున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఇన్ని రోజులు అంటే ఎప్పుడు కూడా అరెస్ట్ చేయకుండా, ఆమె కనీసం విచారణకు పిలవకుండా ఈరోజు అరెస్ట్ చేసి ఏదో మేము కవితను అరెస్ట్ చేసినాం, ఆమెను జైలుకు పంపిస్తామని చూపెట్టడానికి బీజేపీ ఆడుతున్న నాటకం తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు. మరి తప్పకుండా అరెస్ట్ చేశారు. ఆమెను జైలుకు నుండి బయట రాకుండా ఎన్ని రోజులు ఉందో మేము కూడా చూస్తాం. ఎందుకంటే మీరు అరెస్ట్ చేసేసి మళ్ళీ వాళ్ళ మీద సానుభూతి తీసుకొచ్చేసి ఓట్లు ఏ రకంగా దండుకుందామనే ఆలోచనతో ఆ అరెస్ట్ అనేది జరుగుతున్నాయి మేమైతే అనుకుంటున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి మీద ఇష్టరీతిగా మాట్లాడుతున్న క్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మేము అధికారంలో వచ్చామంటే ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. గడిల పాలన బద్దలు కొట్టి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు. దీంట్లో అనేక రకాల ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద ఏదైతే ప్రిస్టేజ్ పోయి ఇష్టరీతిన పిచ్చికుక్క కరిచినట్టు కేటీఆర్ కూడా ఇష్టరీతిన ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మిగతా